హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చక్రాలు ప్రిపేర్ చేశానండి, స్నాక్స్. ఈ చక్రాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ నేనైతే ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నానండి. అందులో సాల్ట్ ఇంకా చిల్లీ పౌడర్, కేజీకి పావు కేజీ వెన్న అయితే యాడ్ చేస్తున్నానండి.
వన్
ఈ వెన్న యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి చక్రాలు.
కొంచెం నలిపిన వామును కూడా యాడ్ చేస్తున్నానండి.
వన్ కేజీ బియ్యం పిండిని అయితే నేను తీసుకున్నానండి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. మొత్తం ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనమైతే ఇప్పుడు సాల్ట్ ఇంకా చిల్లీ పౌడరు చూసుకొని యాడ్ చేసుకోవాలండి. ఈ టైంలోనే ఎక్కడా కూడా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకున్నానండి. ఇలాగా
మనం చిల్లీ పౌడర్ యాడ్ చేయడం వల్ల కలర్ అయితే చేంజ్ అవుతుంది.
ఇప్పుడైతే బాండిల్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ ఎక్కువ వేడి ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇప్పుడైతే ఈ చక్రాలు చేసుకునే అందులో కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ ఆయిల్లో చక్రాలని వేసుకోవడమేనండి.
కొంచెం
రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ కలర్ అయితే రావాలండి.
మీరు.
వెన్నకి బదులు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే please like and share and subscribe.